Power star Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాలపై దృష్టి పెట్టారు. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కొన్ని రోజుల నుండి సినిమాలకు దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు pawankalyan. దీంతో ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలన్నీపై అనేక రూమర్స్ పుట్టుకొస్తూ ఉన్నాయి. సినిమాలు ఆగిపోయాయని, ఎన్నికల తర్వాత కూడా పట్టాలెక్కే ఛాన్స్ లేదని రకరకాల వార్తలైతే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే తాజాగా pawankalyan చేస్తున్న మరో సినిమాపై రూమర్స్ స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. అదే హరిహర వీరమల్లు పీరియాడికల్ డ్రామాగా వస్తున్న ఈ యొక్క సినిమాను క్రిష్ తెరకెక్కిస్తూ ఉండగా ప్రముఖ నిర్మాణ సంస్థ మెగా సూర్య మూవీస్పై ఎం ఏఎం రత్నం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. రెండేళ్ల క్రితం మొదలైన ఈ యొక్క సినిమా పలు కారణాల వల్ల ఆలస్యమవుతూ వస్తూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుండి విడుదలైన పోస్టర్లు అండ్ టీజర్ సినిమాపై భారీ హైప్నే క్రియేట్ చేయగా ఆడియన్స్ ఈ యొక్క సినిమా కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఇదిలా ఉండగా తాజాగా హరిహర వీరమల్లు సినిమా ఆగిపోయిందని pawankalyan నుండి నిర్మాతలు డబ్బులు వెనక్కి తీసుకున్నారంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ అయ్యాయని చెప్పాలి. అయితే ఈ వార్తలను హరిహర వీరమల్లు టీం కొట్టిపడేసిందనే చెప్పాలి. హరిహర వీరమల్లు సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుందని, ప్రాక్టికల్ యాక్షన్ డ్రామాగా కాబట్టి కాస్త టైం పట్టే అవకాశం ఉందని, అయినప్పటికీ ఈ యొక్క సినిమా ఆడియన్స్ను ఖచ్చితంగా అలరించే విధంగా ఉంటుందంటూ నోటీస్ను కూడా రిలీజ్ చేశారు. దీంతో హరిహర వీరమల్లు సినిమాపై వస్తున్న రూమర్స్కైతే చెక్ పడింది. దీంతో pawankalyan ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పాలి. మరి భారీ అంచనాల నడుమ వస్తున్న ఈ యొక్క సినిమా ఎలాంటి వండర్స్ను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. అయితే తాజాగా ఈ యొక్క మూవీ నుండి మరో అప్డేట్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క మూవీ నుండి ఓ అదిరిపోయే టీజర్ను విడుదల చేయబోతుందంటూ సోషల్ మీడియాలో కూడా వార్తలు వినిపించాయి. అందుకు తగ్గట్లుగానే ఈ యొక్క మూవీ నుండి ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మరో టీజర్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో ఇటు మెగా అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ యొక్క మరో టీజర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. మరి యొక్క టీజర్ విడుదలయ్యాక ఎలాంటి వండర్స్ను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.